అందరికి కూడా నమస్కారం. ఈ రోజున మరి నరసింహరావుపేటలో సాయిబాబా గుడి దర్శనం చేసుకుని ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు ఏదైతే అందరూ కూడా ప్రజా పరిపాలన ఉండాలి, అణిచివేత ధోరణితో ఉంటే ఏ విధంగా ఉంటదనేది ప్రజలందరూ తీర్పిచ్చారు. అలాగే నేను ఏదైతే పాదయాత్రలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి అన్ని కూడా వివరించానో ప్రజలందరూ కూడా దాన్ని విన్నారు, మమేకం అయ్యారు. వాళ్ళు ఏం చెయ్యాలనుకున్నది అది చేశారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఏదైతే నేను ఒక బాధ్యతగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరించమని చెప్పానో వాళ్ళందరూ కూడా ఆ బాధ్యతను నిర్వర్తించారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నాను. ఏలూరు ప్రజానీకానికి ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే అందుబాటులో ఉన్నానో నిరంతరం ప్రజల్లో ఉండి నేను అందుకనే వాళ్ళ దగ్గరికే నేను వస్తానంటున్నాను, నా దగ్గరికి రావద్దని చెప్తున్నాను. తప్పనిసరిగా వాళ్ళ ప్రతి సమస్యకి నేను సమాధానం అవుతాను. ఏదున్నప్పటికీ కూడా ప్రజా సమస్య ఏదున్నా సరే రేపొద్దున ఒక కొత్త ఒరవడికి నాంది పలుకుతాను. ఇవాళ సాయంత్రం కూడా సమావేశం ఉంది, అందులో కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తాను. ఏలూరులో ఇంత మెజార్టీ వచ్చినప్పుడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఓట్లు తీసుకొచ్చి ఈ రోజున ఏమయ్యాడనేది ప్రజలందరూ కూడా చూశారు. మెజార్టీ ఇవ్వటం గొప్ప కాదు, మెజార్టీ ఇచ్చిన తర్వాత ప్రజల మన్ననలు పొందడం గొప్పతనం. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకం ఆ మన్ననలు పొందే విధంగా రేపొద్దున రాబోయే ఐదు సంవత్సరాల పరిపాలన ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి వీళ్ళందరూ కూడా ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నా. ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే వాళ్ళు ఏది భయపడుకోకుండా వచ్చి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళందరూ కూడా అందించాలి ప్రజలకని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు ధైర్యంగా. వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎప్పుడు కూడా సమాజం ఈ విధంగా ఉండాలి అనేది ప్రజలందరూ కోరుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఇంకోటి సార్, గుండెకాయ తలకాయ అన్ని ఎన్ఆర్పేట. ఇవాళ మీరు ఈ డివిజన్కి ఫస్ట్ టైం ఈ డివిజన్కి వచ్చినప్పుడు మీరు ప్రచారంలో ప్రజా సంకల్ప యాత్రలో కొన్ని హామీలు ఇచ్చారు. ఈ డివిజన్లో హామీలు అంటే స్లమ్ ఏరియాలో కానీ ప్రప్రథమంగా ఈ డివిజన్కి ఏం చేయబోతున్నారు ఫస్ట్ మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత?
డివిజన్కి ఏం చేయడం కాదు, ప్రతి డివిజను నాకు గుండెకాయ లాంటిదే. ఎందుకనంటే ఇవాళ ఏలూరు చరిత్రలో యాభై డివిజన్లో కూడా మెజార్టీ ఇచ్చారు.
ఎక్కడైతే బాధ్యతాయుతంగా కార్యకర్తలందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళారో ఆ డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీకి వచ్చినాయి. ఎందుకంటే ప్రజలకి జరుగుతున్నాయన్ని వివరించినప్పుడు ప్రజలందరూ విన్నారు. ఎక్కడైతే కొంతమంది ఆ డివిజన్లో వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పనిని నెరవేర్చలేకపోయారో అక్కడ తక్కువగా వచ్చినాయి. ప్రజలకు వివరించడంలో సక్సెస్ అయినప్పుడు ప్రజలు ఎవరైనా కూడా దాన్ని ఆమోదిస్తారు. తప్పనిసరిగా నేను మినీ మేనిఫెస్టో ద్వారా ఏలూరుకి ఏదైతే చేస్తా అనుకున్నానో ఒక సుపరిపాలన అందించు హెడ్ క్వార్టర్గా ఏలూరు ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే కాదు, ఏలూరును అభివృద్ధి చేసిన దాంట్లో కూడా ఎమ్మెల్యే ఫస్ట్ ఉన్నాడు అనేది చెప్పేటట్టుగా పరిపాలన ఉంటుందని మీ అందరికీ తెలుసు.
ఇంకోటి ఏంటంటే ఆరు గంటల నుంచి అందుబాటులో ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ షెడ్యూల్ ఏ డేట్ నుంచి మీరు ఆరు గంటల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నారు?
ఇప్పుడు మీకు ఒక చరిత్రకి నాంది పలుకుతానని చెప్పి ముందు ఏదైతే పలికానో, నేను ఆరింటికి ఉండటం అనేది కౌంటింగ్ అవ్వకముందే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూడు రోజులకే నేను మొదలు పెట్టేయడం జరిగింది. అందరినీ కూడా నేను కలిసేసా. ఎప్పుడు లేని విధంగా ఏలూరులో నా ఎలక్షన్ కౌంటింగ్ కంటే ముందే నాకు అభినందన సభలు పెట్టారు, ఆత్మీయ సమావేశాలు పెట్టారు. నా తెరిచిన పుస్తకం అయిపోయింది. ఎప్పుడు కూడా ఎక్కడ వెళ్ళినా సరే ఏలూరు అయిపోయింది అనేది అంటే మేము కూడా దాన్ని ఊహించలేదు. మెజార్టీ మేము ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు అనుకున్నాం. కానీ ప్రజలు నా మీద బాధ్యత పెంచడానికి అరవై మూడు వేలు మెజార్టీ ఇవ్వడం జరిగింది. నేను ఏదన్నా అసెంబ్లీకి వెళ్తే తప్పితే నేను ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉంటా. ఎప్పుడైనా సరే నేను ఏదైతే పని అనుకున్నానో, నాకు ఎందుకంటే పని పట్ల నిబద్ధత ఉంది, ఆ పని ఇవ్వాలి అయిపోవాలనుకుంటా, అవ్వని పని కూడా ఇవ్వాలి అయిపోవాలనుకుంటా. దానివల్ల కొంతమంది అధికారులు ఇబ్బంది పడచ్చు, కానీ తప్పనిసరిగా ఆ పని అయిపోయే పని అయితే చేసి పెట్టాలని వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నా. ఏది కూడా రేపటికి వాయిదా అనేది నా దగ్గర ఎప్పుడు లేదు నా డిక్షనరీలో. అదే టైం అంటే రాజకీయ నాయకుల్లాగా నాకు టైం అంటే ఏడింటికంటే ఏడింటికి వచ్చా. నేను మళ్ళీ పావుతొక్కు ఎనిమిదింటికి ఆఫీస్ టైం ఇచ్చా, పావుతొక్కు ఎనిమిదింటికి ఆఫీస్కి వెళ్ళిపోతా. ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా షెడ్యూల్ ఉంటుంది తప్పితే నేను ఎప్పుడు కూడా ఆ క్రమశిక్షణ మెయింటైన్ చేస్తా. ప్రజలకి క్రమశిక్షణతో ఉంటేనే సమాజం బాగుంటుంది అనేది ఏదైతే ఈ రోజు ప్రజలు కోరుకున్నారో, ఎవరో పార్టీలకి పదివేల మంది పదివేల మంది ఉంటారు. ఇవాళ కామన్ మ్యాన్ ప్రతి ఒక్కడు కూడా పరిపాలన బాగుండాలి, సమాజం బాగుండాలన్నారు. వాళ్ళతో శభాష్ అనిపించుకునేటట్టుగా పరిపాలన చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఎన్ఆర్ ఎన్ఆర్పేటలో ఎప్పటి నుంచి ఉన్న సమస్య, ఈ ప్రాంతాల్లో చాలా అందరు ఎడ్యుకేటర్స్, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ట్రాఫిక్ సమస్య ఎప్పటి నుంచో ఒక ఇయర్ అని ఎంటాడుతుంది. గతంలో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టారు నాగేశ్వర గారి పెద్దలందరూ కూడా. దాన్ని ఎలా పరిష్కారం చేసి తీసుకు అడుగులు వేస్తారు?
తప్పనిసరిగా అందరితో కూర్చోబెడతా. ఇంతకుముందు కూడా నేను ఎలక్షన్లో చెప్పా, ఎక్కడైతే ఈ సమస్య రావడానికి కారణం కూడా నేను బయటికి చెప్పకపోయినప్పటికీ నాకు తెలుసు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి దీంట్లో ఎందుకంటే కొంతమందికి ఇబ్బంది జరుగుద్ది ఆర్థికంగా, ఆ జరిగే ఇబ్బందిని ఏ విధంగా రికవర్ చేసుకునేవద్దు వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు ఎవరికి ఇబ్బంది పడుకోకుండా మనం ఇలా చేద్దామండి అని అందరూ కూడా ఏకగ్రీవం తీర్మానం చేసిన తర్వాత దాన్ని సొల్యూషన్ చెప్తాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.